Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. జామ రకాలు-తోటల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఎక్కువ ఉష్ణోగ్రత నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. జామ రకాలు-తోటల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇవ్వడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ మురళి గారు.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, ఈ జామ పండు యొక్క ప్రత్యేకతను, ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తారా?
జామ పండుని పేదవాడి యాపిల్ అంటారు. దీనిలో అనేక పోషక విలువలు ఉన్నాయి. కాల్షియం, పెక్టిన్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. తర్వాత వైటమిన్ సి కూడా ఎక్కువ ఉన్నాయి. మినరల్స్, తర్వాత దానిలో కావాల్సిన ఐరను ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తినదగిన పండుగ. ప్రతిరోజు ఒక జామ పండు. అంటే ఇదివరకు యాపిల్ తినమనేవాళ్ళు, ఇప్పుడు యాపిల్ బదులుగా జామ. ఇది మన ప్రాంతంలో పండుతుంది. అదే యాపిల్ అయితే వేరే శీతల ప్రాంతాల నుండి తీసుకురావాల్సి ఉంటుంది. తర్వాత అన్ని కాలాల్లో విస్తారంగా లభించే పండు, తక్కువ రేటుకే. ఈ మధ్య కిలో నలభై యాభై పోతుంది, కానీ మామూలుగా అయితే ఇంటి పెరటి తోటలో కూడా పెంచుకోవచ్చు జామ.
చాలామంది జామ పండు తినేటప్పుడు ఆ ఇత్తులు వారేస్తారు, అది కరెక్ట్ అంటారా?
జామ పండులు విత్తుల్లో కూడా పోషక విలువలు ఉన్నాయి. అంటే కొన్ని పండ్లు విత్తనాలు సాఫ్ట్గా ఉండవు, మృదువుగా ఉండకుండా కొంచెం గట్టిగా ఉంటే పళ్ళు నర తినటం కష్టం. కానీ పండే కొద్దీ అవి సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు వచ్చిన తైవాన్ జామ రకం ఉంది కదా, అది సీడ్ కొంచెం చాలా తక్కువ ఉండి మెత్తగా ఉంటుంది. పల్పు కూడా బాగుంటుంది, కానీ రుచిపరంగా అయితే తీయదనం ఉండదు.
అయితే ఈ జామ తోటల పెంపకం ఏ ఏ జిల్లాలో అధికంగా సాగు చేస్తున్నారు మరి?
జామ adilabad లో చాలా తక్కువ ఉంది, కొద్ది తోటలు మాత్రమే ఉన్నాయి. మేము పండు ఈగ నష్టం వల్ల జామ తోటలు ఎట్లాంటివి ఉన్నాయి నివారణ కోసం ఓ ప్రోగ్రాం చేద్దామని చూస్తున్నప్పుడు జామ తోటలు అనేవి ఏడెనిమిది మంది రైతుల దగ్గర కూడా లేవు. జామ తోటలు పెంచుకోవటానికి చాలా అవకాశం ఎక్కువగా ఉన్నది. కనుక ఈ మిగతా ప్రాంతాలు చుట్టూగా రంగారెడ్డి జిల్లాలో చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు హైదరాబాద్ మొత్తము వాళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు. సూపర్ మార్కెట్లు అయితే ఏమి, బజారు పక్కన పండ్ల విక్రయదారుల దగ్గర అయితే ఏమి పండ్ల విక్రయం బాగా సాగుతుంది. వాళ్ళ దగ్గర వ్యాపారులే వచ్చి వాళ్ళ తోటలకి కిలో నలభై రూపాయలు తక్కువ కాకుండా కొంటున్నారు. ఎందుకంటే సిటీకి ఎక్కువ ఉన్నది. తర్వాత ఈ మధ్య అందరికీ డయాబెటీస్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ డయాబెటీస్ రోగులు కూడా ప్రతిరోజు ఒక జామ పండు తింటే వాళ్ళల్లో, అంటే పండింది కాదు, జామ కొంచెం పచ్చి కాయగా ఉన్నప్పుడు, మరి కాయగా పండు దశ బాగా మగ్గకుండా ఉన్నప్పుడు తింటే రక్తంలో ఉన్న చక్కెర నిల్వలు సమంగా ఉంటాయని డాక్టర్లు కూడా సిఫార్సు చేస్తున్నారు.
కాయగా.
కాబట్టి పండు వినియోగం బాగా పెరిగింది. డిమాండ్కి తగ్గట్టుగా మనకి తోటల నుంచి సప్లై రావట్లేదు.
అయితే ఈ జామ పండు సాగులో ఉన్న రకాలు ఏ ఏ రకాలకు మంచి మార్కెట్ ఉందంటారు?
అంటే జామలో మనకి కండ చూసుకున్నట్లయితే తెల్ల కండ రకాలు ఉంటాయి. రెండో రకం ఏంటంటే పింక్ ఫ్లెష్, అంటే ఎరుపు రంగులో ఉంటుంది, ఊదా రంగు అని చెప్పవచ్చు. అయితే మనకి తెల్ల రంగు చాలామంది ఇష్టపడుతున్నారు. పింక్ రకంలో కూడా కొన్ని ఈ తైవాన్ జామ అంటే చప్పగా ఉంటుంది, కానీ మన దేశవాళీ పింక్ రకాలైతే వాటికి తీయగా ఉంటాయన్నమాట. వాటిలో చెప్పుకోదగిలింది మనకి కోహిర్ సఫేదా అండ్ క్రాస్ ఉన్నాయి హైబ్రిడ్, అర్కా కోమల, అర్కా అబేదు, తర్వాత ఈ రకాల్లో అర్కా మంగళ, అర్కా కిరణ్, ఈ రకాలైతే మనకి పింక్ ఫ్లెష్తో దిగుబడి ఎక్కువగా ఎకరాకి పదిహేను టన్నుల వరకు వచ్చే రకాలైతే ఉన్నాయన్నమాట.
అయితే ఈ జామ సాగుకు అనువైన వాతావరణం కానీ నేలల గురించి కానీ తెలియజేస్తారా?
జామ మనకి మన వాతావరణానికి మంచిగా షూట్ అయిన రకము. మన ప్రాంతంలో వర్షాలు అయితే ఏమి, చలి అయితే ఏమి, ఎండను కూడా తట్టుకునే రకం అన్నమాట. అంటే వర్షపాతం సుమారుగా ఎనిమిది వందల మిల్లీ లీటర్లు నుంచి పన్నెండు వందల మిల్లీ లీటర్లు ఆ పైన వర్షాన్ని కూడా తట్టుకుంటుంది, నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. తర్వాత ఏంటంటే నేలల స్వభావం చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఎనిమిది వరకు పిహెచ్ వరకు చౌడు నీళ్ళు అయితే పనికిరావు, కానీ యాసిడ్ భూములు అంటే ఆమ్ల గుణం గల భూముల్లో కూడా నాటుకోవచ్చు.
అయితే ఈ జామ తోటల పెంపకం కోసం ఎటువంటి మొక్కల్ని ఎంపిక చేసుకుంటే బాగుంటుంది?
జామ తోట కొంచెం విత్తనాల ద్వారా కూడా కొన్ని మొక్కలు వస్తాయి, కానీ అవి అంటే త తల్లి మొక్కను పోలి ఉండవన్నమాట. దాంట్లో అటు ఇటుగా ఉండి దిగుబడి కూడా చాలా ఆలస్యంగా వస్తది. మొక్క నిటారుగా చాలా ఎత్తుగా పెరిగిన తర్వాత కాయలు వస్తాయి కాబట్టి మనకి విత్తనం ద్వారా వచ్చిన మొక్కల్ని నాటుకోకపోవటం మంచిది. అంటు మొక్కలు అయితే చాలా వరకు శ్రేష్టం అన్నమాట. అవి మనకి తల్లి మొక్క ఎట్లా ఉన్నదో అలాగే కాయ పరిమాణం కానీ రుచి కానీ చక్కగా ఉంటుంది కాబట్టి మనము అంటు ద్వారా కట్టిన మొక్కల్ని నాటుకోవటం మంచిది.
చెప్పండి, ఈ అంటు మొక్కలు నాటితే ప్రయోజనాల గురించి తెలియజేస్తారా?
అంటు మొక్కల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి దగ్గర దగ్గరగా నాటుకోవచ్చు. దిగుబడి మనకి రెండో సంవత్సరం నుంచే మనకి ఖాతా వస్తూ ఉంటుంది. మనకి కెనోపీ మేనేజ్మెంట్ అంటే ఎక్కువ పద్ధతిలో కూడా ఎక్కువ సాంద్రత. ఎకరాకి మనకి ఆరు బై ఆరు, ఆరు మీటర్లు ఆరు మీటర్ల దూరంలో నాటుకున్నట్లయితే నూట పన్నెండు మొక్కలు పడతాయి అన్నమాట. ఇవి అలా కాకుండా రెండు బై ఒకటి అంటే సుమారుగా రెండు వేల మొక్కలు, లేదంటే రెండున్నర ట్రాక్టర్ గడ్డి సమస్య ఎక్కువ ఉన్నప్పుడు రెండున్నర మీటర్లు నాలుగు వేస్తే ట్రాక్టర్ కూడా మొక్కల మధ్య వరుసల మధ్య నడుస్తుంది అనమాట. అట్లా కూడా నాటుకోవచ్చు అనమాట. ఎక్కువ సాంద్రత పద్ధతిలో అంటు మొక్కలుగా నాటుకోవటానికి మనము వీటిని నాటుకో ప్రయోజనం అనమాట. ముఖ్యంగా దిగుబడితో పాటు కాయ నాణ్యత తొందరగా వచ్చే గుణం, తర్వాత కొన్ని చీడపీడలు కూడా తట్టుకుంటాయి అనమాట. ముఖ్యంగా వచ్చే ఈ పండు ఈగ అయితేనేమి, తర్వాత వచ్చే పిండి నల్లి, పొలుసుల పురుగు, వీటన్నిటిని కూడా మనకి ఈ అంటు మొక్కల ద్వారా నాణ్యమైన రకాలతో నాటుకొని మనం కొంతవరకు ఈ క్రిమి కీటకాల బాధల నుంచి తప్పించుకోవచ్చు.
ఈ నేల అంటు పద్ధతి మరియు వెడ్జింగ్ రాఫ్టింగ్ పద్ధతుల గురించి తెలియజేస్తారా?
అంటే ముఖ్యంగా మనం ఏంటంటే విత్తనాల ద్వారా అయితే నాటుకోవద్దని చెప్తున్నాం, గ్రాఫ్టింగ్ అయితే బెటర్ అని చెప్తున్నాం. అంటే కొమ్మ అంటు పద్ధతి ఏం చేస్తారంటే చెట్టుని కిందకి బెండ్ చేస్తారు. పైన తలకాయ తీసేసినప్పుడు వచ్చి పక్క నుంచి చిగుర్లు వస్తాయి కదా, వాటిని బెండ్ కిందకి నేలకు ఆనేట్టు చేసి దాని మీద మట్టి వేసినట్లయితే ఒక రెండు నెలల్లో కింద వేరే వ్యవస్థ ఏర్పడుతుంది. దాన్ని కట్ చేసి మన సంచుల్లో, పాలిథీన్ సంచులు, ఎనిమిది ఇంచుల సంచుల్లో కనుక ట్రాన్స్ఫర్ చేసి మనకు రెండు నెలలు నర్సరీలో ఉంచితే ప్రధాన పొలంలో నాటుకోవటానికి రెడీ అవుతాయి. దీన్ని నేల అంటు పద్ధతి అని అంటారు. అలా కాకుండా వెజ్ గ్రాఫ్టింగ్ అంటే మన విత్తనాల ద్వారా నాటుకున్న మొక్కలు పెన్సిల్ మందం వచ్చినప్పుడు పైన వి ఆకారంలో కటింగ్ చేసి మనకి నాణ్యమైన మొక్కని తీసుకొని దానికి అంటుకట్టుకున్నప్పుడు ఈ వెజ్ గ్రాఫ్టింగ్లో మనకి విత్తన త్వరగా పెరుగుతుంది అనమాట. ఈ మనకి నేలంటు పద్ధతి అంటే మూడు నాలుగు నెలలు పడుతుంది. అలా కాకుండా వెజ్ గ్రాఫ్టింగ్లో అయితే మనము సుమారుగా నెలన్నరలోనే గ్రాఫ్ట్ కంపాటబిలిటీ అయ్యి మొక్కలు త్వరగా లభ్య నాటుకోవటానికి సిద్ధమవుతాయి.
అయితే ఈ తోటలో నాటుకోవడానికి సరి అయిన సమయం గురించి తెలియజేస్తారా?
జామ తోటలు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అండి. ముఖ్యంగా మనకి ఎండాకాలం అంటే ఈ ఫిబ్రవరి, మే, జూను. ఫిబ్రవరి నుండి మే నెల వరకు మనం ఆహ్, నాటుకోవటానికి అనుకూలం కాదు. అన్ని కాలాల్లో నాటుకోవచ్చనమాట.
అయితే సాధారణ మరియు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడం సాధ్యమవుతుంటారా?
ఆ!
దాని గురించి తెలియజేస్తారా?
అవును. ముఖ్యంగా ఏంటంటే కమర్షియల్‌గా సాగు చేయాలనుకున్నప్పుడు అధిక సాంద్రత పద్ధతుల్లో వెళ్ళటం ముఖ్యమనమాట. ఇదివరకు కాలంలో ఏంటంటే మామిడి తోట పెట్టినట్లు ఆరు బై ఆరు మీటర్లు పెట్టేవాళ్ళు. ఎకరాకి నూట పన్నెండు మొక్కలు మాత్రమే పట్టాయన్నమాట. దీంతో ఏంటంటే దిగుబడి తక్కువొస్తది. మొక్కలు బాగా పెరుగుతాయి. దాంతో మనకి రైతులకి ఆదాయం అయితే పనికిరాదు. ఇప్పుడు చిన్న మొక్కలు అంటే మనకి అంత సస్యరక్షణ గాని, కోత గాని, పర్యవేక్షణ గాని దగ్గరగా ఉంటదనమాట. మూడు ఇన్ మూడు మీటర్లు, ఒక మీటర్‌న్నర అంటే మొక్కల మధ్య ఉన్నప్పుడు మనకి సుమారుగా ఎనిమిది వందల, తొమ్మిది వందల మొక్కల దాకా పడతాయన్నమాట. ఇలా అధిక సాంద్రత నాటుకున్నట్లయితే దిగుబడి ఎక్కువొస్తది. తొందరగా కూడా వస్తదనమాట.
అయితే చెప్పండి, మరి ఈ ఎంత మొక్కల మధ్య ఎంత దూరం ఉండాలంటారు?
మొక్కల మధ్య మనకి ఏంటంటే రైతులకి అన్- ఇంత కూలీల సమస్య ఎక్కువ ఉన్నప్పుడు నాలుగు మీటర్లు పెట్టుకోవటం బెటరు. సాళ్ళ మధ్య. మొక్కల మధ్య అయితే రెండున్నర మీటర్లు. దీంతో ఏమవుతుందంటే మనకి ట్రాక్టర్ అయితే నడిపించవచ్చు. పైన కొమ్మలు తీసేసినప్పుడు కలుపు, వర్షాకాలంలో కలుపు ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ వీడ్ మ్యాట్ అవన్నీ వేసుకోలేని సందర్భాల్లో ఈ నాలుగు ఇంటూ రెండున్నర వేసుకుంటే ఎకరాకి నాలుగు వందల మొక్కలు పడతాయి. ఎకరా హెక్టేర్కి వెయ్యి మొక్కలు.
ఒక ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అడగండి.
నమస్కారం సార్.
ఆ, నమస్తే అండి.
హలో, ఇప్పుడు సార్ జమ చిత్తాల సబ్సిడీ తీసుకొచ్చాం మనం.
ఆ, ఉద్యాన శాఖ వాళ్ళు అయితే సబ్సిడీ కూడా ఇస్తున్నారు. మీరు ఏ ఏ ఊరు అది చెప్తే ఇక్కడ మా దగ్గర కూడా ఎస్సీ ఫార్మర్స్ కి త్వరలో ట్రైనింగ్ చేస్తున్నాము. వాళ్ళకి ఆ, వాళ్ళకి ఉ- మొక్కలు ఉచితంగా కూడా ఇస్తున్నాం అనమాట.
తలమడుగు మండలం కోడ కోడ కోడ
ప్రతి రైతుకి నాలుగు జామ మొక్కలు, ఒక ఆరేడు మామిడి మొక్కలు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కూడా ఉచితంగా ఇస్తున్నాం అనమాట. వాళ్ళ ఆ, అవునండి, హెచ్ఆర్ఎస్ adilabad ఉద్యాన పరిశోధన.
మీరు సార్ మురళీ గారు సారా? ఓకే మంచి.
అవునండి. ఉమ్. అదే.
పెట్టాలనుకుంటున్నారా జామ మొక్కలు?
సార్ వచ్చే సంవత్సరం చూస్తాం సార్.
ఓకే ఓకే.
ఆ, సరేనండి.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కోడ గ్రామం, తలమడుగు మండలం,
ఓకే, మీ పేరేమన్నారు?
లింగారెడ్డి.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Okay sir, thank you.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. జామ రకాలు, తోటల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు.
హ్మ్.
ఏమడుగుతున్నారంటే, పగిలిపోయినవి కానీ లేదా రంధ్రాలు ఉన్నటువంటి కానీ పిచ్చుకలు కొరికి తిన్నటువంటి కానీ ఈ జామ పండ్లను తినచ్చా?
ముఖ్యంగా మనము జామకి చిలకల బెడద ఎక్కువుంటది. కోతులు గూడా కొంచెం డ్యామేజ్ చేస్తుంటాయి. అయితే వీటికి ఏంటంటే తినకపోవటమే బెటరు. మార్కెటింగ్‌కి అయితే పనికిరావు. ఇంట్లో అయితే మరి ఆ భాగాన్ని తీసివేసి అయితే తినొచ్చు గానీ, ఇవి అంటే మనకి విషమతుల్యం అయితే చెప్పలేము. తినటానికి అభ్యంతరం అయితే లేదు.
తినకుండా ఉంటేనే బాగుంటుంది అంటారు.
తినొచ్చు. పెద్ద సమస్య కాదు. చిలక కొట్టిన జామ పండ్లు అలాంటివి.
కొన్ని గబ్బిలాలు కూడా దీని ప్రమాదం ఉంటుంది కదా,
ఆ! వాటినైతే తినకపోవటం మంచిది.
ఎందుకంటే అది చిలక కొరికిందా, కోతులు తిన్నాయా, గబ్బిలాలు తిన్నాయా ఖచ్చితంగా తెలియదు మనకు.
ఆ! ఆ! తెలీదు.
కాబట్టి తినకుండా ఉండడమే బాగుంటుంది అంటారు.
ఆ! గబ్బిలాలనేవి పండునైతే డ్యామేజ్ చేయవు గానీ, ముఖ్యంగా చిలకలు అవే ఎక్కువ. కోతులైతే కూడా కొ నష్టం చేస్తుంటాయి. ఇక్కడ తీసి తెంపేయటం, కొంచెం కొరికి పడేయటం అట్లా. వాటిని తినకపోవటం మంచిది.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. జామ రకాలు, తోటల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ తక్కువ దూరం మూడు మీటర్ల నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో నాటడం వలన ప్రయోజనాలు ఏమున్నాయి? ఎకరాకు మరి ఎన్ని మొక్కలు పట్టే అవకాశం ఉందంటారు?
అంటే ముఖ్యంగా మనము ఆరు బై ఆరు మీటర్ అనేది పాతకాలం పద్ధతి. ఎకరాకి నూట పన్నెండు మొక్కలు పట్టేవన్నమాట. ఇప్పుడు మనము మొక్కల మధ్య దూరాన్ని చాలా వరకు తగ్గిస్తున్నాం. అంటే మూడు ఇంటూ ఒకటిన్నర పెట్టినప్పుడు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మొక్కలు. అంటే సుమారుగా ఆహ్, ఏడు సెవెన్ టైమ్స్ ఎక్కువ. ఏడు రెట్లు ఎక్కువ మొక్కలు పెడతామన్నమాట. దీంట్లో దిగుబడి కూడా ఎక్కువ అవుతుందన్నమాట. అయితే దీనికి సపరేట్‌గా యాజమాన్యం అనేది ఇదివరకు ఏంటంటే ఎక్కువ దూరం నాటేవాళ్ళు. అవి పెద్ద పెద్ద చెట్లుగా పెరిగేసి మనకి అందని ఎత్తు ఎత్తుగా ఉండి, ఇప్పుడు జామకి చాలా సమస్యలు వస్తున్నాయి. అంటే పిండి నల్లు అయితేమి, తర్వాత చిలక కుడతం అయితేమి, తర్వాత ఎక్కువ ఎత్తు వలన మనకి ఈ పండు ఈగ కూడా ఎక్కువ ఉన్నది. ఇవి అయితే రైతుల పర్యవేక్షణలో చేయలేకపోతున్నారు. ఇవి తక్కువ ఎత్తు ఉండటం వల్ల అయితే వీళ్ళకి అన్ని రకాలుగా సౌలభ్యం ఉంటుంది. కాయలు ఎట్లా వస్తున్నాయి ఏంటి, తర్వాత పోషకాల యాజమాన్యం కానీ, నీటి కూడా తడి ఇవ్వటం కానీ, ఎరువులు కానీ అన్నీ సక్రమంగా అందిస్తే మనకి కమర్షియల్గా అంటే వాణిజ్యపరంగా సాగు చేయటానికి తక్కువ దూరంలో అధిక సాంద్రతలో నాటడం మంచిదని చెప్తాం అనమాట.
అయితే ఈ కొమ్మల శిక్షణ కానీ ఈ కత్తిరింపు ఎప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది?
అంటే మొక్కని వదిలేసినట్లయితే అదే స్ట్రైట్గా పెరిగి నిటారుగా పెరిగి మనకి ఎక్కువ స్కోప్ ఉండదు అనమాట. కొమ్మలు గుబురుగా పెరగటం వల్ల పూత కాయ తక్కువ వస్తుంది. అలా కాకుండా నలుగు దిక్కులా విస్తరించేట్లు కొమ్మల్ని పైన మొదటగా ఒక మూడు ఫీట్ల ఎత్తు పెరిగినప్పుడు తలకాయను దుంచిన తలకాయ తీసేసినట్లయితే ఆ చుట్టుపక్కల నుంచి రెండు మూడు కొమ్మల్ని మనము ఎదుగుదలకి వదలాలన్నమాట. ఈ మూడు నాలుగు కొమ్మలు ఏంటంటే చక్కగా విస్తరించుకొని కెనోపి అంటే పైన కొమ్మ అన్ని సమంగా అన్ని దిక్కులా వ్యాపించి ఎక్కువ సూర్యరశ్మి సోకి మంచిగా పూత కాయ వచ్చి దిగుబడి ఎక్కువ వస్తుంది అనమాట.
ఈ కొమ్మల ఎదుగుదల యాజమాన్యం గురించి తెలియజేస్తారు.
కొమ్మలు ఎట్లా అంటే మనము ఒక రెండు ఫీట్లు ఎదిగిన తర్వాత పైన తలకాయ దుంచినప్పుడు పక్క కొమ్మలు వస్తాయి అనమాట. ఈ పక్క కొమ్మలు కూడా మళ్ళా ఒక ఫీటున్నర పెరిగిన తర్వాత మళ్ళా పక్క కట్ చేసినట్లయితే మనకి వి ఆకారంలో లేదా డబుల్ వి ఆకారంలో కూడా కొమ్మలు వచ్చి నలుదిక్కులా వ్యాపిస్తాయి అనమాట. ఎన్ని కొమ్మలు కొత్త కొమ్మలు వచ్చినాయి అంటే కొమ్మలతో పాటు పూత కూడా వస్తుంది అనమాట. దీంతో మనకి ఎక్కువ యాజమాన్యానికి ఈ మనకి రైతుకు వీలవుతుంది అనమాట.
అయితే మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, ఈ జామ మొక్కలు అంటుకట్టేటప్పుడు ఎంత వయసున్న మొక్కతోని ఎంత వయసున్న మొక్కకు అంటుకట్టాలి అని అడుగుతున్నారు ఇచ్చోడ నుండి నరేష్ అనే రైతు.
అంటే జామ తోటలకి మొక్క అంటుకడతాం అనేది మనకి ఇందాక చెప్పినట్లు నేల అంటు పద్ధతి. అంటే ప్రతి అంటే పెద్ద చెట్టును కూడా మనం కిందకి కట్ చేసినప్పుడు మూడు వరకు అంటే రెండు ఫీట్ల వరకు కట్ చేసినప్పుడు పక్క నుంచి కొమ్మలు వస్తాయి, చిగుళ్ళు. ఆ చిగుళ్ళని ఏం చేయాలంటే సుమారుగా ఐదు ఫీట్ల వరకు పెరిగినప్పుడు అది నేలలోకి తొక్కి మధ్యన నేల అంటు పద్ధతి అంటే గాడులాగా పెట్టేసి దాంట్లో మట్టి వేసినట్లయితే మొక్క లేవకుండా దాని మీద ఒక రాయి కూడా పెట్టాలన్నమాట. పెడితే అవి ఏంటంటే నేలకు అంటుకున్నప్పుడు కింద నుంచి వేరు వ్యవస్థ తయారవుతుంది. అంటే టైం పడుతుంది, రెండు మూడు నెలలు పడుతుంది, ఆలస్యంగా తయారవుతాయి. అంటే దీన్ని ఖర్చుతో అంటే గ్రాఫ్టింగ్ చేయటానికి ఎక్స్పీరియన్స్ కానీ ఏం అవసరం లేదు, రైతు పద్ధతిలో చేసుకోవచ్చు. అంటే తక్కువ రకం తక్కువ మొక్కలు మాత్రమే వస్తాయి అన్నమాట. అంటే ఇట్లా కొమ్మలు వచ్చే పద్ధతిని బట్టి సుమారుగా ఇరవై ముప్పై కన్నా కూడా ఎక్కువ తీయలేమన్నమాట ఒక మొక్క నుంచి. అలా తర్వాత చాలా టైం పడుతుంది, మనం నరకాలి, దాని నుంచి చిగుళ్ళు రావాలి, వచ్చిన తర్వాత దాన్ని అది రెండు మూడు ఫీట్ల ఎదుగుదల అయిన తర్వాత నేలలోకి అంటుకు నేలలోకి వచ్చే అంటే నేలలోకి తొక్కి మట్టి వేయాలి. ఇవన్నీ చూడాలంటే ఆరు నెలల పైన పడుతుంది. అలా కాకుండా ఈ విత్తనాల ద్వారా మనము నర్సరీలో వేసుకొని వాటిని బ్యాగ్లో పెట్టుకొని పెన్సిల్ థిక్నెస్ వచ్చినప్పుడు వెజ్ గ్రాఫ్టింగ్ ద్వారా కానీ మనం చేసుకున్నట్లయితే సుమారుగా రెండు నెలల్లోనే మనకి మొక్కలు నాటుకోవటానికి సిద్ధమవుతాయి అన్నమాట.
అయితే ఈ దిగుబడి తగ్గిన జామ తోటల పునరుద్ధరణ పద్ధతుల గురించి తెలియజేస్తారా?
ఇప్పుడు పాతకాలంలో చాలా ఎక్కువ దూరంలో నాటుతున్నారు. ఆరు బై ఆరు ఎకరాకి నూట పన్నెండు మొక్కల దాకా పడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవేంటంటే మేనేజ్మెంట్ లేకపోవటం వల్ల అవి ఎత్తుగా పెరిగి తర్వాత పైనుంచి సూర్యరశ్మి సోకకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనికోసం ఏం చేయాలంటే మొక్కలు సూర్యరశ్మి సోకని కొమ్మలు, ముదురైనవి, ఎండు కొమ్మలు ఇవన్నీ కత్తిరించినప్పుడు పక్క నుంచి చిగుళ్ళు వచ్చి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ముదురు తోటల్ని ఈ విధంగా మనము యాజమాన్య పద్ధతిలోకి తీసుకొని వచ్చినప్పుడు ఈ కొమ్మలు ఎదుగుదల సమంగా లేని కొమ్మలు, నిటారుగా పెరిగే కొమ్మలు, సూర్యరశ్మి సోకని కొమ్మలు వీటన్నిటిని మనము వర్షాలు వచ్చే ముందుగా అంటే మే నెలలో కానీ కట్ చేసినట్లయితే ఈ కొమ్మలు ఎక్కువగా వచ్చే చిగుళ్ళ నుండి కట్ చేసిన తర్వాత ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత జామ మనకి మూడు నాలుగు సీజన్లో వస్తుంటుంది అనమాట.
హ్మ్.
అంటే అంబే బహారు, అస్తా బహారు, మురుగు బహారు.
హ్మ్.
ఈ ఇప్పుడు అంటే ఈ వేసవిలో వచ్చేది మురుగు బహారు.
హ్మ్.
ఇప్పుడు కూడా అంటే మనము ఈ పంట తీసిన తర్వాత కూడా మనము కొమ్మలు కత్తిరించుకోవచ్చు అనమాట.
హ్మ్. అయితే మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోతు నుంచి మోహన్ అనే రైతు అడుగుతున్నారు. రెండు సార్లు జామ చెట్టు కాస్తే బాగుంటుందంట, సంవత్సరంలో ఒకసారి కాస్తేనే బాగుంటుందంటారు.
జామ అంటే మనకి ప్రతిసారి మూడు సార్లు కాపు వస్తుంది అనమాట.
హ్మ్.
అది ఏంటంటే మనకి నిరంతరము కాపు వచ్చే అవకాశం ఉన్నది.
హ్మ్.
దాంట్లో రెస్టింగ్ అనేది లేదు మొక్కకి.
హ్మ్. హ్మ్.
మనము ఏదన్నా కొమ్మలు కానీ అట్లా కత్తిరించి యాజమాన్యం లేనప్పుడు మాత్రమే ఒక కాపు వస్తుంది.
హ్మ్.
దాన్ని అంటే మురుగు బహార్ అంటే మనకి ఇప్పుడు వసంత ఋతువులో అయినాక వర్షాకాలంలో వచ్చే పండ్లు.
హ్మ్.
పండ్ల నాణ్యత అయితే ఉండవు, చవ్వగా ఉంటాయి.
హ్మ్.
అది చలికాలంలో కూడా నాణ్యత అట్లాగే ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాత డిసెంబర్లో పూత వచ్చి వచ్చే పండ్లు ఏంటంటే తీయదనము, తర్వాత యాజమాన్యాన్ని బట్టి నాణ్యమైన పండ్లను మనం సాధించవచ్చు.
హ్మ్. హ్మ్.
సంవత్సరం మొత్తం మూడు నాలుగు దఫాలుగా పూత పండ్లు జామ తోటల జామ చెట్ల నుంచి మనం ఆశించవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే ఈ రెట్టింపు జామకాయలు దిగుబడి కోసం ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే ఇప్పుడు మన పాత నర్సరీ పాత తోటల్లో అయితే దిగుబడి రాక తగ్గిపోతూ ఉంటుంది. దాన్ని దిగుబడి పెంచాలి అంటే మనము ప్రత్యేకమైన యాజమాన్యాలు చూడాలి. ఒకటి ముఖ్యంగా ఏంటంటే నీటి సౌకర్యము, ఎరువుల యాజమాన్యం ముఖ్యంగా చూడాలా.
హ్మ్. హ్మ్.
నీరు ఎట్టు నీరు కనుక తక్కువైతే ఎద్దడికి గురైనట్లయితే కాయ పండు అంటే పిందె దశలోనే ఎదగకుండా గట్టిగా ఉంటాయి.
హ్మ్.
అలాగే నీరు కానీ ఎక్కువ ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే కాయ బాగా ఊరి దాంట్లో చప్పగా ఉండి నాణ్యత ఉండదు, పండు కూడా నిల్వ ఉండదు.
హ్మ్. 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 చెప్పండి, ఈ నీటి తడుల గురించి తెలియజేస్తారు.
<clears throat> నీరు మొక్కగా అంటే చిన్న మొక్కలప్పుడైతే మనకి రోజుకి మూడు లీటర్ల నీరు డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు బిందు సేద్యంలో.
నీటి తడులు, ఎరువుల గురించి. హ్మ్. హ్మ్. హ్మ్.
మొక్క ఎదుగుదలను బట్టి వర్షాల వర్షాలంటే వర్షం పడినప్పుడు బిందు సేద్యాన్ని ఆపవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
<clears throat> మనకి రోజుకి మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎదుగుదల రెండో సంవత్సరం నుంచి దానికి ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్ల నీరు మనము, అంటే డ్రిప్ మనకి గంటకి మూడు లీటర్లు ఇస్తుందంటే రెండు గంటల పాటు మనం డ్రిప్ని ఆప ఆపరేట్ చేసినట్లయితే సరిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఎరువుల గురించి.
ఎరువులు కూడా మనకి జామకి మొదటి సంవత్సరము ఒక రెండు వందల గ్రాముల డిఏపి, ఒక యాభై గ్రాముల వరకు పొటాష్ ఎరువులు, తర్వాత పశువుల ఎరువు ఎక్కువ వేయటం మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో జింక్ లోపం కానీ అవన్నీ వచ్చినట్లయితే జింకు, బోరాను, మెగ్నీషియం లోపం వచ్చినప్పుడు పండు ఎదుగుదల లేకుండా గట్టిగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
గింజ కూడా గట్టిగా ఉండి నాణ్యత ఉండదు.
హ్మ్.
అందుకని సమంగా మంచి నాణ్యమైన పండు రావాలంటే పశువుల ఎరువుతో పాటు ఇందాక చెప్పినట్లు ఎన్పికే ఎరువులు సుమారుగా అరవై నుంచి ఎనభై గ్రాముల వరకు యూరియా లేదా డిఏపి అయితే రెండు వందల గ్రాములు, పొటాష్ యాభై గ్రాములు ఇవి వేసుకొని మొక్కలు అంటే బేసిన్లో వేసుకొని కలిపినట్లయితే పంటకి అంది సరిపోతుంది.
హ్మ్. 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 ఈ పురుగులు తెగుళ్ళ నియంత్రణ గురించి తెలియజేస్తారా?
జామకి ముఖ్యంగా మనకి చాలా సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
పిండి నల్లి అనేది ఎప్పుడు చూసినా అన్ని పంటలకు వస్తున్నది.
హ్మ్.
ఈ పిండి నల్లి రాకుండా ఉండాలంటే మనకి ముఖ్యంగా ఇది మలాథియాన్ సొల్యూషన్ చూడాలా.
హ్మ్.
తర్వాత పండు ఈగ, ఈ పండు ఈగ అన్నిటికీ మామిడి వీటన్నిటికి వస్తూ ఉన్నది.
హ్మ్.
దీనికి మిథైల్ యూజినాల్ అనే ఎరతో కూడా మనం కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్.
తర్వాత పొలుసు పురుగు, పేనుబంక, బెరడు తినే పురుగు ఇవి కూడా తక్కువ మొత్తంలో వస్తాయి.
హ్మ్.
కానీ వీటికి కూడా సరైన యాజమాన్యం పర్యవేక్షణతో మనం వాటిని నివారించవచ్చు.
హ్మ్. హ్మ్. ఈ జామ కోత మార్కెటింగ్ గురించి తెలియజేస్తారా? జామ విలువ ఆధారిత ఉత్పత్తుల గురించి కూడా.
అవును, జామ కోత అనేది పండు తయారైంది మనం చూడొచ్చు అనమాట. పండు మనము గ్రీన్ కలర్ నుంచి కొంచెం లై లెమన్ ఎల్లోకి మారినప్పుడు మనము అది తయారైందిగా గుర్తించి కోత చేయొచ్చు అనమాట. ఇవి ఏంటంటే సుమారుగా రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఉష్ణోగ్రత తక్కువ దూరం తక్కువలో ఉంచాలన్నమాట. వెంటనే మనము ఆరు బయట ఎండాకాలంలో బయట వేసినట్లయితే పండు వడలిపోయి నాణ్యత తగ్గుతుంది అనమాట. సుమారుగా మంచి నాణ్యత కలిగిన పండులు కోల్డ్ స్టోరేజ్లో పెట్టినట్లయితే eighteen twenty two degree Celsius దగ్గర పెట్టినట్లయితే సుమారుగా పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. తర్వాత దీంతో పాటు కొన్ని జామతో జెల్లు, తర్వాత ఈ వీటిలో పాస్ట్రీస్ ఇలాంటివి కూడా తయారు చేయొచ్చు. బా జామ బార్ అంటే ఇట్లాంటివి చేసి కూడా మనకి పిల్లలకి ఇష్టపడిన వాళ్ళకి కూడా తినేట్టుగా చేయవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
ఇది డాక్టర్ వి సురేష్ యొక్క ఫోన్ నంబర్.
జామ రకాలు-తోటల యాజమాన్యం గురించి ఫోన్ ఇన్లో ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
ఇప్పుడు ప్రసారమైనటువంటి ఈ కార్యక్రమం రికార్డ్ చేయబడింది. రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాన్ని విన్న తర్వాత మీరు లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. రేపు సాయంత్రం ఏడు బావుకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో విత్తనాల కొనుగోలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి హరిప్రియతో ముచ్చట, ఆ తర్వాత పప్పు ధాన్యాల కోత మరియు నిల్వలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి శ్రీజతో ముచ్చట ఉంటుంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.